ఊర్వశి వలన నపుంసకుడు కమ్మని శపించబడినటువంటి అర్జునుడికి ఇంద్రుడు భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని చిత్రసేనుడు అనేటటువంటి గంధర్వుడి చేత సంగీతమునందు నాట్యమునందు శిక్షణ ఇప్పించాడు. ఇక్కడ ఆ సంగీతం అంటే ఏమిటి, నాట్యం అంటే ఏమిటి, ఈ యొక్క వివిధ రీతులు ఏ విధంగా ఉంటాయి. నాట్యం ఇది మూడు పద్ధతుల్లో ఉంటుంది. మొదటిది నాట్యం. ఇది నాటకం వలె భావాభినయం కలిగినటువంటిది. ఒక పద్యంలో కానీ శ్లోకంలో కానీ దాంట్లో ఉండేటువంటి భావానికి తగినట్టుగా ఆంగిక అభినయం చేయడం, అంటే కాళ్ళు చేతులు కదపడం ద్వారా దాన్ని వ్యక్తం చేయడం, ఇది నాట్యం. రెండవది నృత్తము. ఈ నృత్తంలో భావాభినయంతో పాటుగా రసం వచ్చి చేరుతుంది. అంటే అది కరుణరసాత్మకమా, హాస్యమా, శృంగారమా, లేక అద్భుతమా, ఈ రకమైనటువంటి రసము భావముతో కలిపి ప్రయోగించబడేటటువంటిది నృత్యము. ఇంకా మూడవది నృత్తము. ఈ భావముతోటి రసముతోటి సంబంధము లేకుండా కేవలము శబ్దమునకు తగిన విధముగా లయాత్మకముగా అడుగులను కదిపినట్టయితే ఇది నృత్తం. ఈ రకమైనటువంటి భేదము మూడింటి మధ్యన ఉంది. మన భారతదేశంలో ప్రసిద్ధి పొందినటువంటిది కథక్, కథకళి, మణిపురి, ఒడిస్సీ, కూచిపూడి. ఇవి ప్రాంతీయమైనటువంటివి. కూచిపూడి మన ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటిది. సిద్ధేంద్ర యోగి దీనికి మూలపురుషుడు. భరతనాట్యం మొత్తం భారతదేశం మొత్తం మీద వ్యాప్తి చెందినటువంటి ప్రసిద్ధమైనటువంటి నాట్యము. భరతముని దానికి మూలకారకుడు. ఇంకా సంగీతానికి సంబంధించి సంగీతము వాయిద్యములు మూడు విధములుగా ఉంటుంది. మొదటిది వాయు వాయిద్యాలు. ఈ వాయు వాయిద్యాలు అంటే వాయువు గాలిని సంగీత వాయిద్యములోకి చొప్పించి తద్వారా శబ్దము పుట్టించేటటువంటిది. వేణువు, మురళి, సన్నాయి ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి. రెండవది చర్మ వాయిద్యములు. చర్మము ద్వారా చేయబడినటువంటి వాయిద్యములను దానిని ఆ శబ్దము పుట్టించి తద్వారా సంగీతం. ఇది మృదంగము, తబలా ఇవన్నీ కూడా దాంట్లోకి వస్తాయి, చర్మ వాయిద్యములు. ఇంకా మూడవది తంత్రి వాయిద్యాలు. అంటే తీగని మీటడము ద్వారా శబ్దం పుట్టించేటటువంటివి. ఇవి వీణ, సితార, వయోలిన్ మొదలైనటువంటివి. దీంట్లో మళ్ళీ ఆ ఉత్తరాది, దక్షిణాది. మన దక్షిణాదికి సంబంధించి వాయు వాయిద్యాల్లో వేణువు, సన్నాయి ఇవి ఉంటాయి. చర్మ వాయిద్యాల్లో మృదంగము, డోలు ఇవి ఉంటాయి. తంత్రి వాయిద్యాల్లో వీణ, వయోలిన్ ఇవి ఉంటాయి. ఉత్తరాదికి సంబంధించి వాళ్ళు ఇక్కడ వేణువు వీటికి బదులు షహనాయిని ప్రయోగిస్తారు. చర్మ వాయిద్యములకు సంబంధించి తబలా అక్కడ ప్రధానమైనటువంటి వాయిద్య విశేషం అవుతుంది. అలాగే తంత్రి వాయిద్యములకు సంబంధించినటువంటి సితార, ఆ తర్వాత సారంగి అని వయోలిన్ మాదిరిగా ఉంటుంది. ఇవి ఉత్తరాదికి సంబంధించినటువంటి కనుక సంగీత వాయిద్యములకు సంబంధించినటువంటి ఇది. వీటి అభినయము విషయంలోనే సంగీత నాట్యములకు సంబంధించినటువంటి శిక్షణ అర్జునుడు ఇంద్రలోకంలో చిత్రసేనుడు గంధర్వుడి ద్వారా తీసుకున్నాడు.